Hi friends, welcome back our channel Manasa reviews 14. This is yours Manasa Pallavi. Friends, ఇవాళైతే నేను bedsheet with pillow covers combo set తెచ్చేసానండి. ప్రతి ఒక్క సెట్ కూడా చాలా సూపర్గా ఉంది. That reasonable ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. మొత్తం అంతా కూడా మనం ఆఫ్లైన్లో కొనాలి అంటే ఇవి మనకు డబల్ కాస్ట్ పడుతుందండి. మనకు మీషోలో చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చితే. మన ఫస్ట్ సెట్ వచ్చేసి ఇలా టెడ్డీ బేర్స్తో ఉందండి. చాలా క్యూట్గా ఉంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. వీటన్నింటిలో కూడా మనకు king size, queen, single, double అలా సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేను మొత్తం అంతా కూడా డీటెయిల్డ్గా నేను చూపిస్తున్నాను చూడండి మొత్తం అంతా. ఇది వచ్చేసి పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో, మిడిల్లో మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో టెడ్డీ బేర్స్ తోటి హైలైట్ చేశారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే, అవసరం అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది, సూపర్ ఉంది క్వాలిటీ. అసలు వితౌట్ ఎనీ డౌట్తో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎంత బాగుంది క్వాలిటీ అంతా కూడా మనకి that reasonable ప్రైజెస్లో వచ్చేస్తుంది. సూపర్ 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 కలెక్షన్ అనమాట. హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు తీసుకున్నా కూడా. ఫ్రెండ్స్, వీటన్నిటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. వీడియో కింద మోర్ అని ఉంటుంది చూడండి, అది ఒకసారి క్లిక్ చేయండి, మీకు ఓపెన్ అవుతుంది బాక్స్. అందులో నేను ఆల్ లింక్స్ అని ఇస్తాను. మొత్తం అన్ని లింక్స్ కూడా అక్కడ ఓపెన్ అవుతుంది. అలాగే నేను విడివిడిగా కూడా సపరేట్గా కూడా ఒక్కొక్క లింక్ కూడా ఇచ్చి ఉంటాను. మీకు ఎలా కంఫర్ట్ అయితే అలా ఓపెన్ చేసేసేయండి. దాని మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా మీషో యాప్లో ఆ ప్రోడక్ట్ మీకు చూపించేస్తుంది అనమాట. ఈజీ వేలో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మన సెకండ్ సెట్ వచ్చేసి ఇది గ్రే కలర్లో ఉంది అండి. గ్రే కలర్లో మనకి పీకాక్ మిడిల్లో వచ్చేసి 2 పీకాక్స్ డిజైన్స్ తోటి ఇచ్చారనమాట. సూపర్గా ఉందండి డిజైన్, క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇందులో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్సే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని అయితే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. సైజెస్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క నేను చూపించే ప్రతి ఒక్క డిజైన్లో కూడా సైజెస్ అండ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వీటి కాస్ట్ కూడా నేను పక్కన పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క దాని కాస్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను పక్కన పిక్ అయితే మీరు హ్యాపీగా చూడొచ్చు. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తున్నది అనమాట. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. మనకందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి కదా ఇటువంటి బెడ్షీట్ షర్ట్స్ అయితే. మీరు వీటి కోసం చూస్తున్నట్టు అయితే, ఇలాంటి బెడ్షీట్స్ మాకు కావాలి అనుకున్నట్లయితే తప్పకుండా ట్రై చేయండి. క్వాలిటీ మాత్రం చాలా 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 బాగుందండి. నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. 100% వర్త్ it అనమాట. సూపర్ అంటే సూపర్, వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తుంది. మనం హ్యాపీగా ఇంట్లో ఉండి ఆన్లైన్ షాపింగ్ హ్యాపీ హ్యాపీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంది మొత్తం అంతా కూడా. 2 పిల్లోస్ కవర్స్ ప్రతి ఒక్క సెట్లో కూడా వచ్చేసింది. ఇలా మనకి ఇదైతే పీకాక్ డిజైన్లో హైలైట్ చేశారు ఫ్రెండ్స్. ఎంత మంచి క్యూట్గా ఉన్నాయి అసలు డిజైన్స్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవే కాకుండా మనకు ఇంకా వేరే వేరే కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకు నచ్చిన కలర్ అయితే మనం హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. నాకు నచ్చిన కలర్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇదైతే గ్రే కలర్లో ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ సెట్ అనమాట. నెక్స్ట్ మనం చూడబోయే ఈ సెట్ వచ్చేసి మనకు ఇది రెడ్ కాంబినేషన్ అండ్ వైట్ అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఎలిఫెంట్స్ తోటి సూపర్గా ఉందండి. ఎంత యూనిక్గా ఉందో ఈ డిజైన్ అయితే ఇంకా చాలా చాలా బాగుంది. క్యూట్ క్యూట్గా ఎలిఫెంట్స్ వచ్చేసాయి. 2 పిల్లో కవర్స్ వచ్చిందనమాట. Quality awesome awesome awesome, without any డౌట్తో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలా బెడ్షీట్ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. వీటిలో కూడా మనకి ప్రతి ఒక్క దాంట్లో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన సైజ్ అయితే మీరు హ్యాపీగా హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలి, ఏ ప్రోడక్ట్స్ మీద రివ్యూస్ కావాలి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నేను చూపిస్తున్న ఈ సెట్స్లో మీకు ఏ సెట్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో that మీకు ఏవి నచ్చుతున్నాయి, ఫర్దర్గా నేను ఏవి రివ్యూస్ చేయాలి అని కూడా నాకు కూడా అర్థమవుతుంది. మీరు అడిగిన ప్రతి ఒక్క వీడియో కొంచెం నిదానంగా అయినా సరే ఖచ్చితంగా నేను చేస్తాను. నాకు కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారనమాట, పిల్లలవి కూడా చేసి చూపించండి, పిల్లల ఐటమ్స్ కూడా అని. తప్పకుండా నేను పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అండ్ డ్రెస్సెస్ కూడా ఖచ్చితంగా నేను వీడియోస్ చేసి పెడతాను ఫ్రెండ్స్. అయితే కొంచెం ముందు వీడియోస్ ఉంటాయి కదా, అవన్నీ అప్లోడ్ అయిన తర్వాత ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్ అయితే తెస్తాను. మీరు అడిగిన తర్వాత నేను నో చెప్పే క్వశ్చనే లేదు, ఖచ్చితంగా తెస్తాను. ఈ డిజైన్ చూడండి, ఎలిఫెంట్స్ తోటి ఎంత బాగా హైలైట్ అవుతుందో అసలు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంతో యూనిక్గా ఉంది. మనం బెడ్షీట్ వేసినా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది చూడండి, మనకు grey colour and pink colour white కాంబినేషన్లో చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. చూడటానికి సింపుల్గా ఉంది, అలాగే మంచి స్టైలిష్ లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్, ఎంత బాగుందో. ఇలాంటివి వేసుకున్నా కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా మనకి రూమ్ అంతా కూడా, చాలా బాగుంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. క్వాలిటీ అయితే ఆసమ్ ఫ్రెండ్స్. మనం రియాలీ డైరెక్ట్గా షాపింగ్ చేసినా కూడా ఇంతకన్నా డబల్ కన్నా ఎక్కువ కాస్టే పడుతుంది. అటువంటి మనకు ఆన్లైన్లో చాలా తక్కువ కాస్ట్లో పడుతుంది కాబట్టి నేను అలాంటివి వెతికి మరీ మీకోసం తెచ్చేసాను. తప్పకుండా మీకు నచ్చుతాయి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, మన ఛానల్ ఇంకా సబ్‌స్క్రైబ్ చేయలేదా? ప్లీజ్ సబ్‌స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ నాకెంతో మోటివేషన్ ఇస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి వీడియో నచ్చితే. ఫ్రెండ్స్, ఇంకా నేను షార్ట్ వీడియోస్లో ఈ టైంలో నేను చాలా ఈ మధ్య షార్ట్ వీడియోస్ అన్నీ కూడా సాంగ్స్ అప్లోడ్ చేస్తున్నాను. All my favourite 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 songs అండి. సూపర్గా మంచి మంచి మెలోడీ సాంగ్స్ అయితే నేను ప్లే చేస్తున్నాను. వాటిని మీరు చాలా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు, మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు. Thank you so much. పేరు పేరున అందరికీ కూడా thank you, thank you so much అండి. ఇలాగే నేను కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను, మంచి మంచి టాపిక్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ సెట్ వచ్చేసి మనకు వైట్ అండ్ పింక్ కలర్లో ఉందండి. చాలా బాగుంది, సూపర్ ఉందండి అసలు ఈ కాంబినేషన్.
చాలా ట్రెండీ లుక్ అయితే ఇస్తుంది కదండి. ఈ కాంబినేషన్లో లీవ్స్ మంచి మోడల్లో ఉంది బెడ్షీట్ అంతా కూడా. ఫ్రెండ్స్, ఇదైతే ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మంచి క్వాలిటీలో అయితే మెయింటైన్ చేశారు మొత్తం సెట్ అంతా కూడా. 2 పిల్లో కవర్స్ వచ్చింది, 1 బెడ్షీట్ వచ్చింది. మీరు ఈ సెట్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా సైజ్ ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కావాల్సిన సైజులో మీరు కంపల్సరీగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ ప్రోడక్ట్స్ కావాలి, ఏ కలర్ కాంబినేషన్స్లో కావాలి కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా ఆ ప్రోడక్ట్స్ని ఆ కాంబినేషన్స్లో తేవడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీరు అడిగిన తర్వాత నేను తేకపోవడం అనేది అస్సలు ఉండదు friends. See you on the next video. Bye bye. Thanks for the watching video. Bye friends. Bye.